ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఒక మొక్కుబడి బాకీ ఉండిపోయావంట తల్లి, అవసరం తీరిపోగానే మర్చిపోయావట, అందుకే ఇన్ని కష్టాలు పడుతున్నావట, ఇక నువ్వు దేవుడి దగ్గరికి చేరలేవట. నిజంగా ఇది ఒక బాధాకరమైన విషయమే బిడ్డ. ఇది నువ్వు తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఏం మర్చిపోయావో ఒకసారి గుర్తు చేసుకోవాలి. అసలు ఏమి మొక్కుబడులు మొక్కుకున్నావో ఈ క్షణంలో నువ్వు గుర్తు చేసుకోవాల్సిన సమయం అయితే వచ్చేసింది తల్లి. ఎందుకంటే ఏమి బాధ వచ్చినా, ఏది కష్టం వచ్చినా భగవంతుడా నీకు అది ఇస్తాను, ఇది చేస్తాను అంటూ ఆ క్షణానికి ఆ సమయానికి ఏ దేవుడు కనిపించినా, ఏ భగవంతుడు కనిపించినా, ఏ పటము కనిపించినా, విగ్రహం కనిపించినా మొక్కేస్తావు. కష్టం తీరిపోగానే మర్చిపోతావు. ఇది మనుషుల సహజ గుణం బిడ్డ. అలానే ఏదో మర్చిపోయావు నువ్వు, దాని వల్లనే ఈరోజు ఎన్ని బాధలు కూడా పడుతున్నావు. ఇలా నువ్వు మాట ఇచ్చి తప్పటం వల్ల ఏమవుతుంది అంటే నువ్వు దేవుడికి దగ్గర కాకుండా పోతున్నావు బిడ్డ. కాబట్టి అదేంటో వెంటనే గుర్తు చేసుకో, వెంటనే తెలుసుకో, ఆ మొక్కుబడి ఏంటో తీర్చేసుకో. అప్పుడు గాని నువ్వు చేసిన పూజలకి, నోచిన నోములకి, వ్రతాలకి, మొక్కులకి ప్రతి ఒక్కదానికి కూడా అర్థం ఉంటుంది. లేకపోతే దేవుడికి దగ్గర కాలేవు బిడ్డ. నువ్వు ఎన్ని పూజలు చేసినా కూడా దేవుడికి దగ్గర కాలేవు. కాబట్టి ఆ మొక్కుబడి ఏంటో, ఏ సమయంలో ఏ సందర్భంలో ఏం ఇస్తాను, ఏం చేస్తాను అని మొక్కుకున్నావో కోరుకున్నావో గుర్తు చేసుకో తల్లి. లేకపోతే బాధలు పడతావు నా బిడ్డ. అలా బాధపడుతూ ఉంటే, భగవంతుడికి దగ్గర కాక అల్లాడిపోతూ ఉంటే ఈ సాయే చూస్తూ ఊరుకోలేడు. కాబట్టి అదేంటో తెలుసుకో, గుర్తు చేసుకో అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా అంటున్నారు బాబాగారు? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఇక్కడ ఏదో జరిగింది, ఏదో జరుగుతోంది, ఇందులో ఏదో మర్మం ఉంది, మనం ఏదో తప్పు పొరపాటు ఏదో ఒకటి చేసేసామని అర్థమవుతోంది. ఇంతమంది సాయి భక్తులుండగా ఇది మనకంట పడింది, మన జోను పడిందంటే ఏంటర్థం? ఇది కేవలం కేవలం మన కోసమే, ఇది వింటున్న వారి కోసమే. ఎక్కడో ఏదో మొక్కుకొని మర్చిపోయారు కాబట్టి అది గుర్తు చేస్తున్నారు బాబా. ఇప్పుడు బాబా గారు గుర్తు చేసినప్పుడు మనం కనుక అది గుర్తు తెచ్చుకొని మనం చేయాల్సిన కార్యాన్ని చేయాల్సిన సమయానికి చేసేసాము అంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. మనల్ని ఒక మంచి జీవితంలో, ఆనందమయకర జీవితంలో, ఎప్పుడూ కూడా చింతలు లేని జీవితంలో చూడాలనేది బాబా గారి కోరిక. అలా అంత ఇదిగా బాబా గారు మనకు సందేశం తీసుకుని వచ్చి హెచ్చరిస్తున్నప్పుడు మనము వినకుండా నిర్లక్ష్యం చేసినా, నెగ్లెక్ట్ చేసినా, చిన్నచూపు చేసినా, పక్కకి తోసేసినా కూడా నిజంగా మనం ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళం అవుతాం.
చేతులారా మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ, మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఆఖరిసారి ఎందుకని మరీ మరీ చెప్తూ ఉంటాను ఎప్పుడు కూడా అంటే, ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యారు, కాల్ మాట్లాడారు, మీ ప్రాబ్లం చెప్పారు అంటే ఇక మీ సమస్య తీరిపోయింది, మీరు గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా ఉండిపోవటమే. ఎందుకంటే ఈయన ఒక ప్రాబ్లంని తీసుకున్నారు అంటే దాన్ని పరిష్కరించే వరకు కూడా వదిలిపెట్టరు. అది ఎంత మొండి సమస్య అయినా, ఎంత కష్టతర సమస్య అయినా, ఎంత బాధించేదైనా కూడా దాని నుంచి మిమ్మల్ని విముక్తి కలిగించే వరకు కూడా వదిలిపెట్టరు. 100కి 100% కూడా జరిగి తీరుతుంది. కాబట్టి ఆఖరిసారి అనే పదం అయితే ఎప్పుడు కూడా వాడుతూ ఉంటాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా ఒక్క ఫోన్ కాల్తో మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా అంటే చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఎంతో మంది విదేశాల్లో ఉన్నవారు కూడా ఈయన ద్వారా మంచి రిజల్ట్ పొంది నాకైతే చెప్తూనే ఉంటారు, మెయిల్స్ ద్వారా లేదా ఇన్స్టాగ్రామ్లో కానీ. చాలా మంచి గురువు గారిని సజెస్ట్ చేశారమ్మా మీరు, మా కోరికలు తీర్చుకుని మేము ఎంతో హ్యాపీగా ఉన్నాం, కొన్ని ప్రాబ్లమ్స్తో అల్లాడిపోయే వాళ్ళం, ఇప్పుడు హ్యాపీగా ఉన్నామంటూ ఎంతో మంది వాళ్ళ హ్యాపీనెస్ను నాతో షేర్ చేసుకుంటూ ఉంటారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నిజంగా మాట ఇచ్చి తప్పటం అంటే ఎంత తప్పో తెలుసా తల్లి? ఇంకొకసారి నీ మాట మీద, నీ మీద కానీ నమ్మకం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించు. నీకు ఎవరైనా ఏదైనా ఇస్తాను, ఈ సమయానికి ఈ పని చేసి పెడతాను, నేను పలానా సమయానికి వస్తాను, పలానా సమయానికి నువ్వు కోరిన సహాయాన్ని అందిస్తాను అని నీకు మాట ఇచ్చేస్తారు వాళ్ళు. తర్వాత వాళ్ళు నిన్ను పట్టించుకోరు. లేదా వాళ్ళకి ఏదో కష్టం వస్తుంది, అప్పుడు నిన్ను బతిమాలుకుంటారు, అది కావాలి, ఇది కావాలి అని అంత ప్రాధేయపడతారు. అవసరం తీరిపోగానే మళ్ళీ నిన్ను పలకరించరు, నీ వైపు చూడరు. అలాంటప్పుడు నీ మనసుకి ఏమనిపిస్తుంది బిడ్డ?
బాధ అనిపిస్తుంది కదా. దాన్ని ఇచ్చిన మాట తప్పటం అంటారు కదా, అలాంటిదే ఇప్పుడు నువ్వు కూడా చేసావు. అది నువ్వు భగవంతుడి పట్ల చేసావు. నీకు మనుషులు చేస్తే నువ్వు భగవంతుడికి చేసావు. ఏదో చేస్తాను, ఏదో ఇస్తాను, నన్ను ఈ కష్టం నుంచి బయటపడవేయి తండ్రి, ఈ బాధల నుంచి నాకు విముక్తి కలిగించు తండ్రి, నా బిడ్డలకు బాగు చెయ్యి తండ్రి, నా బిడ్డలకు మంచి చదువును ప్రసాదించు తండ్రి, మంచి సీటు ఇవ్వు తండ్రి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవేయమ్మా, కుటుంబ కలహాల నుంచి నన్ను ప్రశాంతంగా ఉండేటట్టు ఉంచమ్మా, ఇంట్లోన బయట ప్రశాంతత లేదు, సంపాదన రావట్లేదు, నాకు జనాల వలన శత్రువుల చాలా బాధగా ఉంది, లేదా అనారోగ్య సమస్య చాలా ఇబ్బందిగా ఉంది, వీటన్నింటి నుంచి నన్ను బయటపడవేస్తే నీకు ఇది ఇస్తాను, అది చేస్తాను, ఆ మొక్కుబడి తీర్చేసుకుంటాను, ఈ మొక్కుబడులు చెల్లించుకుంటాను అని అవసరం వచ్చినప్పుడు, పీక మీదకి వచ్చినప్పుడు, ప్రాణం మీదకి వచ్చినప్పుడు, అప్పుడు బాధలో ఉంటావు కాబట్టి ఇక నీకు ఏ దారి లేదు కాబట్టి అప్పుడు నీ ఎదురుగా నీకు గుర్తొచ్చేది భగవంతుడు, నువ్వు నమ్మి తలిచేటటువంటి నీ దైవం, నీ ఎలవేల్పు, నీ కులదేవత ఎవరైనా కానీ ఆ సమయంలో నువ్వు ఏ దేవుడిని, ఏ దేవతని, ఏ భగవంతుడిని పూజించి ఆరాధించి కొలుస్తూ ఉంటావో వారిని ఆశ్రయిస్తావు, వారిని బ్రతిమాలుకుంటావు, ప్రాధేయపడతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు, మొర పెట్టుకుంటావు. ఈ గండం నుంచి నన్ను గట్టెక్కిస్తే చాలు, నీకు నేను ఏదో ఒకటి చేస్తాను అని కదా బిడ్డ. ఆ తర్వాత అది తీరిపోగానే, ఆ కష్టం తీరిపోగానే, ఆ బాధ తీరిపోగానే, నీ మనసుకు కొంచెం ప్రశాంతత రాగానే మొక్కుబడి మాట గాల్లో కలిసిపోతుంది, మర్చిపోతావు. ఎందుకంటే ఇప్పుడు నీకు ఏ బాధ లేదు, ఏ కష్టము లేదు కాబట్టి ఆ కష్టాన్ని నువ్వు మర్చిపోతున్నావు కదా. కష్టాల్లో మాత్రమే నీకు భగవంతుడు, దేవుడు, నీ సాయి గుర్తొస్తారా? కష్టాలు తీరిపోతే గుర్తురారా బిడ్డ? ఇదే తప్పు కదా. ఇది ఆడిన మాట తప్పటం కదా. ఇది ఎవరైనా రేపటి రోజున నీ మాటను నమ్ముతారా? రేపు ఇంకొక రోజు నీకు ఒక పెద్ద కష్టమే వస్తుంది, పెద్ద బాధే వస్తుంది. ఆ రోజు నువ్వు భగవంతుడిని మళ్ళీ ఇదే కోరిక కోరుతావు, భగవంతుడా నన్ను ఈ కష్టం నుంచి, ఈ గండం నుంచి బయటపడవేయి, నీకు ఏదో ఒకటి చేస్తాను, ఏదో ఒక మొక్కుబడి చెల్లించుకుంటాను, తీర్చుకుంటాను అని. అప్పుడు ఏమనిపిస్తుంది? ముందు మాట ఇచ్చి మర్చిపోయింది, బాధలో ఉంటేనే నేను గుర్తొస్తాను, బాధ తీరిపోయి కొంచెం సంతోషంగా ఉంటే నేను గుర్తురాను అని కాసింత బాధ అనిపిస్తుంది కదా. ఆలోచించావా? ఇక్కడ భగవంతుడికి కోపం అంటే నీ మీద కక్ష సాధించాలనో, నిన్ను ఏదో చెయ్యాలనో, మళ్ళీ కష్టాలు లేక పడవేయాలనో, నువ్వు మొక్కుబడి మర్చిపోయినందుకు మరొక కష్టం నీకు ఇవ్వాలనో భగవంతుడి మనసులో కూడా ఉండదు బిడ్డ. ఎలా అంటే ఇక్కడ తల్లి బిడ్డ, తండ్రి బిడ్డల బంధంలాగా నీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు నీ తండ్రిని కానీ మీ అమ్మను కానీ ఎలా పదే పదే వెళ్తావు, సతాయిస్తావు, కన్నీళ్లు పెట్టుకుంటావు, ఏడుస్తావు, గోల చేస్తావు. నీకు కావాల్సింది నీకు వాళ్ళు ఇచ్చేదాకా వాళ్ళని వదిలిపెట్టవు.
ఆ తర్వాత వాళ్ళు నీకు కావాల్సింది ఇచ్చేశాక అమ్మా నాన్న ఎక్కడున్నారని కాసేపు మర్చిపోతావు. అప్పుడు అంత ఇదిగా వాళ్ళని బతిమాలుకోవు, దగ్గరకు వెళ్ళవు, ముద్దు చెయ్యవు, గోము చెయ్యవు. అప్పుడు అమ్మ కానీ నాన్న కానీ ఏం చేస్తారు? నీకు అప్పుడు అవసరం ఉన్నింది కదా, అవసరంలో ఇంతగా నా దగ్గరకు వచ్చి గోము చేసావు, ఏడ్చావు, బతిమాలుకున్నావు, బొంగమూతి పెట్టుకున్నావు. అవసరం తీరిపోగానే కనీసం నా వైపైనా చూస్తున్నావా, నా దగ్గరకైనా వస్తున్నావా అంటూ అమ్మ కానీ నాన్న కానీ చిరు కోపం చూపిస్తారు, చిరు అలక చూపిస్తారు కదా, చిరు మందలింపు చూపిస్తారు. ఇది కూడా అంతే. నీ మీద కక్ష సాధింపు చర్య అయితే అస్సలు కాదు. ఇక్కడ ఏంటంటే భగవంతుడు దీనివల్ల నీకు ఏ పాఠం నేర్పిస్తున్నాడు అంటే, ఇచ్చిన మాట మీద ఇచ్చిన మాటకి కట్టుబడటం నేర్చుకోవాలి అని నేర్పిస్తున్నారు. ఎవరికైనా ఏదైనా ఒకటి ఇస్తాము చేస్తాము అంటే అది ఏది ఏమైనా సరే ఆ మాటని నిలబెట్టుకోవాలి, ఆ పనిని చేసేయాలి. ఇది ఒక పాఠంగా నీకు నేర్పిస్తాడు బిడ్డ. క్రమశిక్షణ అనేది నేర్పిస్తాడు. ఎప్పుడు నిర్లక్ష్యం వద్దు. అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం తీరిపోయాక ఒకలా ఉండకూడదు, ఎప్పుడూ ఒక్కటిగానే ఉండాలి అనేది కూడా నేర్పిస్తాడు. ఎందుకంటే ఇది స్వార్థం అవుతుంది. నీకు అవసరం ఉన్నప్పుడు, బాధ ఉన్నప్పుడు, కష్టం ఉన్నప్పుడు నువ్వు పదే పదే వారిని పలకరించటం, మాట్లాడటం, నవ్వటం, ఏదైనా కావాలా అనటం, లేదా నీకు నేను ఇది ఇస్తాను, ఇది చేస్తాను అనటం, ఆ తర్వాత అవన్నీ తీర్చుకోకుండా వదిలేయటం, నీ అవసరం తీరిపోగానే పట్టించుకోకుండా వదిలేయటం, ఇది స్వార్థం అవుతుంది. ఇది మనుషుల పట్లైనా, భగవంతుడి పట్లైనా, దేవుడి పట్లైనా, దేవత పట్లైనా, నీ సాయి పట్లైనా ఈ స్వార్థం మనిషికి ఉండకూడదు అనే భగవంతుడైనా నీ బాబా అయినా ఇలాంటి చిన్న చిరుకోపం, మందలింపు, లేకపోతే ఇంకా ఏదైనా, అంతేకాని నీ మీద కక్ష సాధించాలనో మరొకటో మరొకటో కాదు. కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు. గుర్తు చేసుకో, పిల్లలకి ఆరోగ్యం బాగా లేనప్పుడు, లేదో ఇంట్లో అందరికీ ఒంట్లో నలతగా ఉన్నప్పుడు, ఏదైనా పెద్ద సమస్య వచ్చి మీద పడ్డప్పుడు, ఏదైనా పెద్దగా డబ్బులు రావాల్సి ఉన్నప్పుడు, ఎవరైనా అప్పుల వాళ్ళు సతాయిస్తున్నప్పుడు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేక నీ భర్త నీ భార్య నిన్ను సరిగ్గా చూసుకోనప్పుడు, లేదా ఎక్కడికైనా ప్రయాణంలో వెళ్తున్నప్పుడు అక్కడ ఏదో జరగబోతుంటే గబుక్కున మొక్కేసుకున్న ఏదో ఒకటి మొక్కుబడి మొక్కేశావు, గుర్తు చేసుకో బిడ్డ. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, నీ జీవితానికి సంబంధించినవి చాలా విషయాల్లో చాలా మొక్కుబడులు మొక్కేసి మర్చిపోయావు, గుర్తు చేసుకో. అలా మర్చిపోవటం ఆడిన మాట తప్పటం కాదా? మరి భక్తుల దగ్గర, బిడ్డల దగ్గర ఏదో తీసుకోవాలి అన్న ఆశ, దురాశ భగవంతుడికి ఉండదు. మరి అది లేనప్పుడు ఎందుకు బాబా ఇలా చెయ్యటం, ఎందుకు ఆశించటం, ఒకవేళ మేము మర్చిపోతే క్షమించవచ్చు కదా అనే అనుమానం నీ మనసులో రావచ్చు బిడ్డ.
కానీ తల్లి తండ్రికి కూడా బిడ్డలు ఏదైనా ఇస్తామంటే మురిపంగా ముద్దుగా ఏదైనా తీసుకోవాలని ఆశపడతారు తల్లి. భగవంతుడు కూడా అంతే. నా బిడ్డల దగ్గర నేను ముద్దుగా మురిపంగా ఏదో ఒకటి తీసుకోవాలని ఆరాటపడటం అంతే. అంతకు మించి మీరు ఇచ్చేది ఆశించి కాదు. నీకు ఏదైనా కష్టం రాగానే వెంటనే దేవుడికి, భగవంతుడికి, నీ సాయికి మొక్కేసుకుంటావు. ఇంకా కొంతమంది బిడ్డలైతే కోరిక తీర్చు బాబా అని ప్రార్థించేస్తూ ఉంటారు. సకల దేవుళ్ళని ప్రార్థించేస్తూ ఉంటారు. కొంతమంది కొబ్బరికాయలు కొడతామని, అన్నదానాలు చేస్తామని, దేవాలయాలకు వస్తామని, హుండీలో డబ్బులు వేస్తామని, మరికొందరు ఇంకా ఏదో చేసి మొక్కుబడులు చేయించుకుంటామని, గుండు చేయించుకుంటామని, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు ఉపవాసాలు ఉంటామని. ఆ కష్టం తీరిన వెంటనే అందరూ అన్ని మొక్కులను మర్చిపోతారు. కొందరు భగవంతుడికి మొక్కిన మొక్కులను చెల్లించకుండా మర్చిపోతే ఏమైనా జరుగుతుందా బాబా అనే అనుమానం కూడా ఈ సమయంలో నీకు ఉంది కదా బిడ్డ. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నుంచి వెంటనే బయటపడాలి అంటే భగవంతుడిని వేడుకోవాలి. దేవుని మొక్కులు మర్చిపోతే ఏదైనా జరుగుతుందా అంటే నీ కష్టాలను తీర్చమని దేవుడికి మొక్కుకొని, భగవంతుడికి మొక్కుకొని, నీ బాబాకి మొక్కుకొని ఆ సమస్య నెరవేరిన తర్వాత తీర్చకపోతే అసత్య దోషం ఏర్పడుతుంది బిడ్డ. మాట తప్పిన దానివి అవుతావు. అసత్య దోషం ఏర్పడుతుంది, అబద్ధం చెప్పిన దానివి అవుతావు. అలాగే పరమ శక్తి స్వరూపమైన భగవంతుని విషయంలో మాట ఇచ్చి నిలబెట్టుకోకపోతే మాట తప్పిన దానివి అవుతావు. దీనివల్ల అసత్య దోషం నిన్ను చుట్టుకుంటుంది. భగవంతునికి కానీ నీ బాబాకు కానీ మొక్కులను తీర్చకపోతే దేవుడు నిన్ను శిక్షిస్తాడా బాబా, నన్ను శిక్షిస్తాడా అని చాలా మంది భయపడిపోతూ ఉంటారు. అయితే అంతటి మహిమలు కలిగిన భగవంతుడు నిన్ను శిక్షించడు తల్లి. కానీ కర్మ ఫలితం ద్వారా నువ్వు మాట ఇచ్చి నిలబెట్టుకోకపోతే మరణించిన తర్వాత కూడా దేవుడి దగ్గరికి చేరుకోలేవు, భగవంతుడి దగ్గరికి చేరుకోలేవు. ఎందుకంటే అందుకే ఇన్నిసార్లు నీ సాయి నిన్ను హెచ్చరిస్తున్నాడు. తర్వాత నా బిడ్డ ఇప్పుడు ఎక్కడ ఎంత సంతోషంగా ఉంటే ఆ తర్వాత కూడా అంతే సంతోషంగా ఉండాలి. అక్కడికి వెళ్ళి బాధలు పడకూడదు. దేవుడికి దగ్గర కాలేక దూరంగా ఉండలేక నరకం అనుభవించకూడదు అని చెప్తున్నాను. ఆ అసత్య దోషం నిన్ను అంటకూడదు. నువ్వు భగవంతుడికి దగ్గర అవ్వాలి, దగ్గర అవ్వలేక దూరంగా ఉండకూడదు అని చిరు స్వార్థం నీ సాయిలో కూడా ఉంది బిడ్డ. అది మంచి స్వార్థం, నా బిడ్డల కోసం నేను చూపిస్తున్న స్వార్థం అదైతే. ఇక మొక్కులు మొక్కుకొని ఏదైతే కష్టం వచ్చినప్పుడు అన్నదానం చేస్తామని మొక్కుకుంటే నీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. అన్ని దానాలే కల్లా అన్నదానం అత్యంత పుణ్యకరమైనది తల్లి. 10 మంది ఆకలి తీర్చితే వాళ్ళ కళ్ళల్లో వెలుగు, అన్నదాత సుఖీభవ అనే మాట ఉంది చూడు, నీ వంశాన్ని కాపాడేస్తుంది తల్లి. ఇది అన్ని మొక్కుల కంటే కూడా శ్రేష్టమైన మొక్కు. అన్నదానం చెయ్యలేనప్పుడు కనీసం ఒక్కరిద్దరికి వస్త్రదానమైనా చెయ్యి.
నీ కుటుంబం, నీ వంశం కలకాలం కూడా జన్మ జన్మల దాకా సకల శుభాలు అన్నవి పొందుతారు. నీ వంశం పారంపర్యము కూడా. ఇలా నీకు బాధ వచ్చినప్పుడు నేను ఏదో చేస్తాను, ఏదో చేస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను అని కోరుకోకు తల్లి. అది నిరుపయోగమైన కోరికను అస్సలు కోరకు. నువ్వు మొక్కే మొక్కుబడి ఎలా ఉండాలి అంటే, నీకు మేలు జరిగితే అది 10 మందికి మేలు జరిగేలా ఉండాలి. అలాంటి మొక్కుబడి నువ్వు మొక్కుకోవాలి. ఆకలితో ఉన్న 10 మందికి అన్నం పెడతాను, దాహంతో ఉన్న వాళ్ళకి దప్పిక తీరుస్తాను, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకుంటాను, నిరుపేదలకి కాస్త వస్త్రదానం చేస్తాను, ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉన్నారో వాళ్ళకి మందులు కొనిపెడతాను. ఇలాంటి మొక్కులు నువ్వు మొక్కుకున్నావు అంటే పశు పక్షాదులని రక్షిస్తాను, సంరక్షిస్తాను, వాటికి ఆహారంగా ఏదైనా పెడతాను. నా చేజేతులారా నాకు ఏది నా చేత అవుతుందో అది నేను మనుషులకు కానీ పశు పక్షాదులు కానీ ఎవరికో ఒకరికి సహాయం చేస్తాను, ఆకలి తీరుస్తాను, నిలవ నీడ కల్పిస్తాను. ఎలాంటి మొక్కుబడులు మొక్కుకో బిడ్డ, ఎలాంటి కోరికలు కోరుకో తల్లి. అప్పుడు నీ సమస్య వెంటనే తీరిపోతుంది. ఎందుకంటే భగవంతుని కృప నీ పట్ల అపారం అయిపోతుంది అప్పుడు. ఎందుకంటే మనసు కరిగిపోతుంది. నీ నిస్వార్థమైన నీ కోరిక, నీ మొక్కుబడి ఏదైతే ఉందో అది భగవంతునికి నేరుగా చేరుతుంది. వెంటనే నీకు వచ్చిన ఆ కష్టం నుంచి ఆ క్షణమే నిన్ను గట్టెక్కిచ్చేస్తాడు, బయట పడవేస్తాడు. ఎంత పెద్ద కష్టమైనా అవ్వనివ్వు. ఎందుకంటే నువ్వు చెల్లిస్తానన్న మొక్కుబడి ఉంది చూడు, ఆ మొక్కుబడిలో అంత ఆనందం పొందుతాడు భగవంతుడు నీ సాయి. కాబట్టి ఇలాంటి కోరికలు కోరుకో. నీ కష్టం తీరిపోగానే, నీ పరిస్థితి బాగుపడగానే, నువ్వు 10 మందికి మొక్కున్నప్పుడు అంత శక్తి అప్పుడు నీకు లేకపోతే కనీసం 5గురికైనా అన్నం పెట్టు, ఒక్కరికైనా వస్త్రదానం చేయి, ఆకలితో ఉన్న వాళ్లకు అన్నం పెట్టు, దప్పికతో ఉన్న వాళ్ళకి దాహం తీర్చు, కష్టంలో ఉన్న వాళ్ళకి కన్నీళ్లు తుడువు, ఎవరైనా అనారోగ్యంతో ఉంటే కాసిన్ని మందులు కొనివ్వు, వాళ్ళకి ఒక్క పూటకి మందులు కొనివ్వు. ఆ పుణ్యం నిన్ను, నీ బిడ్డలని, నీ వంశాన్ని, నీ తరతరాల్ని కాపాడుకుంటూ వస్తుంది. ఇది నీ బిడ్డలకు కూడా అలవాటు చెయ్యి బిడ్డ. అంతేకాని నేను ఏదో చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, అది ఇస్తాను, అది బలి ఇస్తాను, ఇలాంటి మొక్కుబడులు మొక్కుకోకు తల్లి. ఇక భగవంతుడికి నువ్వు తీరుస్తాను అన్న కోరిక తీర్చకపోతే, మొక్కుబడులు చెల్లించకపోతే అసత్య దోషం నిన్ను వెంటాడుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మర్చిపోకు. భగవంతుడు కావాలి అని తన బిడ్డలని ఎప్పుడు కూడా శిక్షించడు.
బాధ పెట్టడు, ఇంకా వేరే శిక్షలు కూడా వెయ్యడు, వేరే కష్టాలు కూడా ఇవ్వడు. తను నా మొక్కుబడి మర్చిపోయింది, ఇంకా కష్టాలను ఇవ్వాలని కష్టాలను ఇచ్చి మరి ఆనందపడేంత కషాయవాడు కాదు తల్లి భగవంతుడైనా సాయి అయినా. కర్మఫలం ఉంటుంది, ఆ కర్మఫలం నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ కర్మఫలం ముందు భగవంతుడైన సాయి అయినా కూడా మౌనంగా ఉండిపోక తప్పదు. కాబట్టి జాగ్రత్త, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఎక్కడ ఎవరికి ఏ సమయంలో ఏ మొక్కుబడి మొక్కుకున్నావో గుర్తు తెచ్చుకో. ఒకవేళ నీకు నువ్వు మొక్కిన మొక్కుబడులు గుర్తు రాకపోతే నేను ఏం కోరుకున్నానో, ఏ సమయంలో మొక్కుబడులు చేస్తానని మొక్కుకున్నానో తెలియదు, ఏమి ఇస్తానో అని మొక్కుకున్నానో నాకు తెలియదు తండ్రి, నన్ను క్షమించు. ఆకలితో ఉన్న ఒక 5 మందికి నేను అన్నదానం చేస్తాను, నా మీద ఉన్న ఆ దోషం పోగొట్టు, నా బిడ్డలకు మంచిది చెయ్యి అని ఒక్కసారి భగవంతుడికి నీ బాధని కోరికని నువ్వు మర్చిపోయావన్న విషయాన్ని అప్పచెప్పేసి ఒక్క 5 మందికి ఆకలితో ఉన్న వాళ్లకు అన్నం పెట్టు బిడ్డ, నీ దోషం పటాపంచలైపోతుంది. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా బిడ్డ, ఆకలితో ఉన్నవారి ఆకలిలో పశు పక్షాదుల్లో సాయి ఎప్పుడూ నివసిస్తాడో. ఇంటి ముందుకు గుమ్మం ముందుకు వచ్చిన ఒక బాబా కానీ, ఒక సన్యాసి కానీ, ఆకలితో ఉన్నవారు కానీ, లేదా ఒక పశువు రూపంలో కానీ, పక్షుల రూపంలో కానీ, ఒక జంతువు రూపంలో కానీ ఆకలితో నీ ఇంటి ముందుకు వస్తే వాటిల్లో నేను ఉంటాను. వాటికి నువ్వు ఆకలి తీరిస్తే నా ఆకలి తీర్చినట్టే, వాటికి ఏదైనా సమర్పిస్తే నాకు సమర్పించినట్టే అని ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా బిడ్డ. దాని అర్థం పరమార్థం కూడా ఇదే. ఆ అర్థం వెనుకున్న పరమార్థం తెలుసుకుంటావని ఈ రోజు నీకు అర్థమైందని భావిస్తున్నాను. ఎప్పుడు కూడా నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, ఇదే ఈ సాయి ఆశీర్వచనం అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఎంత గొప్పగా చెప్పారు కదా. నిజానికి కూడా మనం ఏవేవో మొక్కులు మొక్కేస్తుంటాం, ఏవేవో బలి ఇస్తామంటాం, ఏదేదో చేస్తాం, కాలినడకన వస్తామంటాం, పొర్లు దండాలు పెడతామంటాం. కానీ అది నిజానికి ఎవరికి ఉపయోగం ఉంటుంది? ఇప్పుడు బాబా గారు చెప్పినట్టు మొక్కుకుంటే మన కష్టం తీరటం కాదు, ఇంకొకరి బాధ కూడా తీరుతుంది, ఇంకొకరి ఆకలి తీరుతుంది, ఇంకొకరి కష్టం తీరుతుంది. ఎంత గొప్పగా చెప్పారు కదా. ఇక మనకు ఈ SAI MATA NA NOTA ఛానల్తో పాటు ఇంకా 2 ఛానల్స్ ఉన్నాయండి. ఒకటి SAI MATA NA NOTA with all tips. అందులో మీకు ఎలాంటి పూజల గురించైనా, రెమెడీస్ గురించైనా, ఏంజల్ నెంబర్స్ గురించైనా, స్విచ్ వర్డ్స్ గురించైనా, భార్యాభర్తల గురించి, ప్రేమికుల గురించి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా ప్రతి ఒక్క సొల్యూషన్ అందులో ఉంటుందండి. ప్రతి ఒక్క రెమెడీ, ప్రతి ఒక్క పరిహారం SAI MATA NA NOTA with all tips ఈ ఛానల్లో ఉంటుంది. ఆ ఛానల్ని కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి సాయి పరిహారాలోని రాశి ఫలాలు.
ఆ ఛానల్లో ఎవరి రాశికి ఎలా ఉంటుందో కూడా చెప్తున్నాను. కాబట్టి ఈ ఛానల్ని ఎలా ఆదరిస్తున్నారో ఆ రెండు ఛానల్స్ని కూడా అలానే ఆదరిస్తారని, ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుకు వస్తాను. I hope ఈ వీడియో నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.